భగవద్గీతలో ప్రస్తావన 15వ శ్లోకం 15వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఇది సకల మానవోన్నతి మార్గ ప్రదర్శక గ్రంథంగా మహోన్నతమైన స్థానాన్ని సంపాదించుకున్నది. ఆధ్యాత్మిక మార్గ ప్రదర్శకంగానే కాకుండా శాంతియుతమైన లౌకిక జీవన విధానాన్ని బోధించే నైతిక గ్రంథంగా కూడా భగవద్గీతకు ప్రపంచ వ్యాజ్ఞానంలో ఉన్న స్థానం అద్వితీయమైనది. భారతీయ సహజమైన సర్వమత సహనాన్ని, సర్వప్రాణుల శాంతియుత సహజీవనాన్ని ప్రారంభించి నుంచి చివరకు స్పష్టంగా బోధించిన గ్రంథం భగవద్గీత. మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా వేరువేరు స్థాయిలలో ఉన్న మానవులలో ప్రతి ఒక్కరికి ఉపకరించే వేరువేరు సన్మార్గాలు చూపడం ద్వారా సర్వలోక ప్రియత్వాన్ని సంతరించుకున్న సర్వజనహిత గ్రంథం భగవద్గీత. సర్వమత సామరస్యం, ఒకని దేవత మరొకనికి దెయ్యం, one man's god is another's devil అనే పద్ధతిని భగవద్గీత నిరాకరిస్తుంది. ఏ ఏ భక్తుడు ఏ ఏ స్వరూపాన్ని శ్రద్ధాపూర్వకంగా ఆరాధిస్తాడో వానికి ఉన్న ఆ శ్రద్ధను నేను స్థిరంగా ఉండేటట్టు చేస్తాను. అతడు ఆ శ్రద్ధతో కూడి ఆ దేవతను ఆరాధిస్తాడు. అలా ఆరాధించినందుకు ఫలాన్ని నేనే వానికి అందజేస్తాను అని అంటాడు శ్రీకృష్ణుడు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయాచ్యుతమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యవ్యహం స తయా శ్రద్ధయా యుక్తస్త స్వారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయేవ వివాతాన్ హితాన్. భగవద్గీతలో 7.21. అర్జున, ఏ ఇతర దేవతా భక్తులు శ్రద్ధావంతులై ఇతర దేవతలను పూజిస్తారో వాళ్ళు కూడా పూజిస్తున్నది నన్నే. అయితే వాళ్ళు నన్నే పూజిస్తున్నారన్న విషయం వాళ్ళకి తెలియదు అని మరొక చోట అంటాడు. ఏ ప్యన్యదేవతా భక్త యజంతే శ్రద్ధయాన్యతః కే పి మామేవ కౌంతేయ యజన్యవిధ పూర్వకం. భగవద్గీత 9.23. అర్జున, నన్ను ఎవరు ఏ విధంగా ఆశ్రయిస్తారో వాళ్ళని ఆ విధంగానే ఆదుకుంటాను. మనుషులు అన్ని వైపుల నుండి ప్రయాణిస్తూ చివరికి చేరేది నా మార్గాన్ని అని మరొక చోట అంటాడు. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. భగవద్గీత 4.11. భగవద్గీతలో బోధించబడిన ఈ విశాల దృక్పథం భారతీయుల హృదయాలలో ఎంత దృఢంగా నాటుకుపోయినా అనగా ఇలాంటి భావాలను బోధించే ఎన్నో వచనాలు నాడు.